పెద్దలు, మహిళలు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మహాశివరాత్రి పర్వదినాన మనమందరం కూడా ఇక్కడ కలుసుకోవడం, ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం చేసుకోవడం చాలా విశేషం. అట్లాగే సహస్ర లింగ స్వరూపం అక్కడ కూడా మనం దర్శనం చేసుకొని మరి తరించిపోయినట్ల. ఎందుకంటే ఈ మంచి రోజు, పవిత్రమైన రోజున ఇంతమందిని దేశంలో వివిధ రాష్ట్రాల్లో కొలువైన ద్వాదశ జ్యోతిర్లింగాలను మనము దర్శించుకునే అవకాశం కల్పించిన ప్రజాపిత బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయం రాయదుర్గం శాఖ నిర్వాహకులకు, సిస్టర్కు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. శివుడి రూపం ఉందనుకుంటే ఉంది, లేకపోతే లేదు. మరి ఏ రూపంలో కొలిసినా శివుడు వరాలిచ్చే భోళాశంకరుడు. అట్లాంటి శివుణ్ణి రాయదుర్గం ప్రాంతంలో ఎక్కువ మంది కొలుస్తారు. ఎక్కువ శివభక్తులు ఉన్న ప్రాంతం ఇది. మనకు పశుపతినాథుడు కానీ, అట్లాగే పట్టణంలో అనేక శివాలయాలు సమూహంగా కనిపిస్తాయి. ఇట్లాంటి ఒక పవిత్రమైన పట్టణంలో మనమందరం కూడా నిత్యం జీవనం చేస్తా ఉన్నందుకు మనం చాలా పుణ్యం చేసుకున్నట్ల. ఇంతమంది దేవుళ్ళ మధ్యలో వారి శుభాశీస్సులతో, దివ్యాశీస్సులతో నిత్యం మనం మన దినచర్యను ప్రారంభం చేసుకొని రాత్రి ముగించుకుంటా ఉన్నాం. కాబట్టి ఒక మంచి పట్టణం, మంచి మనసున్న వ్యక్తుల సమూహం ఉన్న పట్టణం, అందరూ కష్టపడి ఎవరి పనులు వాళ్ళు చేసుకొని ఎవరి బతుకు వాళ్ళు బతకాలని కోరుకునే మనుషులున్న పట్టణం. అట్లాంటి ఒక మంచి పట్టణం రాయదుర్గం. ఈ రాయదుర్గంలో నేను చూస్తా ఉన్నా చాలా సంవత్సరాలుగా, నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పటి నుంచి బ్రహ్మకుమారి సెంటరు ఎంతో ఉదాత్తంగా నడుస్తూ ఉంది. చాలా మంది అక్కడికి వెళ్ళి మానసిక ప్రశాంతతను పొందుతా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఎదురయ్యే సమస్యలకు రాజయోగ ద్వారా, అట్లాగే వీళ్ళు చేసే బోధనల ద్వారా స్వాంతన చేకూరుతా ఉంది. అట్లాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఆధ్యాత్మిక భావనలను పెంపొందించడంతో పాటు సమాజం బాగుండాలి, ప్రపంచం బాగుండాలి, విశ్వం బాగుండాలి, అందులో మనమందరం కూడా బాగుండాలని ఒక తపనతో ఒక అద్భుతమైన వ్యవస్థ బ్రహ్మకుమారీల వ్యవస్థ. అట్లాంటి సెంటరు మన రాయదుర్గంలో బాగా చాలా అంకిత భావం ఉన్న సిస్టర్స్ అందరూ కూడా అక్కడ పనిచేస్తా ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఇంకా ఇంకా దినదిన ప్రవర్ధమానం అవుతూ ఇంకా విస్తరించాలని వాళ్ళ సేవలు. అట్లాగే మనమందరం కూడా నిత్యం ఏదో ఒక పని చేసుకుంటూ, ఎవరితో ఒకరితో మాట్లాడుతూ, అవసరమైతే కొట్లాడుతూ, నిత్యం అనేక సమస్యలతో సతమతమవుతూ ఉంటాం. ఇట్లాంటి ఒక ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని 10 నిమిషాలు మాట్లాడుకున్నా, అట్లాగే 10 మంది మనసు విప్పి వాళ్ళ వాళ్ళ బాధలు, సమస్యలు, ఆలోచనలు, అభిప్రాయాలు ఇవన్నీ కూడా 10 మందితో పంచుకున్నా చాలా రిలీఫ్ అనిపిస్తుంది ప్రతి మనిషికి ఎక్కడో చోట. ఇప్పుడు ఏదైనా మన దగ్గర ఇబ్బందులు వస్తే ఒక బంధువు, ఒక స్నేహితుడు వచ్చి నేనున్నానంటే ఒక గొప్ప రిలీఫ్ మనకి. సాయం చేస్తాడా లేదా అనేది తర్వాత, ఆ మాట, ఆ భరోసా, ఆ నమ్మకం కలిగిస్తే అదే ఒక పెద్ద రిలీఫ్గా ఉంటుంది. అట్లా మనుషులు ఎక్కడికక్కడ వాళ్ళ బాధలు మర్చిపోతూ, వాళ్ళ సమస్యలు మర్చిపోతూ మంచి ఒక ప్రశాంతమైన జీవనం, ఆరోగ్యకరమైన జీవనం సాగించడానికి బ్రహ్మకుమారులు చేస్తున్న కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి వాళ్ళ కార్యక్రమాలు ఇంకా ఇంకా విస్తరించాలని ఈ మహా శివరాత్రి పర్వదినాన మీ అందరినీ కలుసుకునే అవకాశం కల్పించిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.